ఆకుమడి వేస్తున్నారండి. ఇక మన ఆంజనేయులు వేస్తున్నాడు. మొలకలు వచ్చేసినాయి అవిగో. మా కోడలు కూడా వేసింది ఇప్పుడు దాకా. సరదా పడింది, సరదా పడి వేసింది. ఇవిగో ఆకు మొలకలు వచ్చేసినాయి. ఎన్ని రోజులు నానబెట్టారు ఇవి?
మూడు.
మూడు రోజుల. మంచిగానే వచ్చినాయి, మొలక వచ్చింది. దా. ఎన్ని రోజులకి వస్తాయి మళ్ళీ ఇవి? నలభై ఎన్ని రోజులు పడుతుంది అంజనా? ఎన్ని రోజులకు వస్తాయి నారు? ఆ?
మూడు రోజులకి మొలక
ఆహా, మొలక కాదు ఇది నారు.
నెల కావాలి.
నెల పడుతుందా?
నాటేయాలంటే నిలబడుతుంది.
ఉమ్. ఈసారి ముందే వేయండి, మనం లేట్ చేయొద్దు.
ఇరవై రోజులలో వేయాలి నాటు.
ఇరవై రోజుల వరకు వస్తుంది.
వస్తుందా? ఉమ్. ఎందుకంటే మనకి లేట్ అయిపోతుంది కదా ప్రతిసారి.
నా ఫోన్
ఎక్కడ పెట్టినావు చూసుకో.
తీసుకుంటా.